అందరికీ నమస్తే. ఈ పూల మొక్కలను మీరు చాలా చోట్ల చూసే ఉంటారు. వీటిని jilledu పూల మొక్క అంటారు. అలాగే పత్రాలను అర్కపత్రం అంటారు. ఈ మొక్కకి ఆయుర్వేదంలో చాలా ప్రాముఖ్యత ఉంది. కానీ ఇంటిలో వీటిని అస్సలు పెంచకూడదు. అలాగే ఈ పాలను ఆయుర్వేదంలో వాడతారు, కానీ ఇవి పొరపాటున కంటిలో పడితే కళ్ళు అనేవి పోతాయి. అలాగే చర్మ వ్యాధుల నివారణ కూడా పనికి వస్తుంది. ఆకును శుభ్రపరిచి వేడి చేసి ఎక్కడైనా వాపుతో కూడిన నొప్పి ఉంటే అక్కడ పెడితే నొప్పి అనేది తగ్గుతుంది. శివునికి తెల్ల jilledu పూలు చాలా ప్రీతికరమైనవి. ఈ పూలతో చాలామంది పూజ చేస్తారు. అలాగే ఈ కాయ నుండి వచ్చే ప్రత్తితో ఒత్తులు చేసి దీపారాధన చేస్తే చాలా మంచిదని అంటారు. అలాగే ఈ పత్తి తలగలు తయారు చేయడం కూడా ఉపయోగపడుతుంది. ఈ మొక్క మొత్తం విష పదార్థాలను కలిగి ఉంటుంది. వీటి ఆకులపై వివిధ రకాలైన సీతాకోక చిలుకలు గుడ్లు పెడతాయి. వాటి లార్వాలు ఈ ఆకులను తిని పెరుగుతాయి. ఉదాహరణ మోనార్క్ బటర్ఫ్లై. అంతేకాకుండా ఈ ఆకులను పసుపు కలిపి చర్మంతో రాస్తే మచ్చలు అనేవి తగ్గుతాయి.